good morning అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు నా hair tips చెప్పడం కోసం ఒక వీడియో చేయబోతున్నానండి. మా చుట్టాలు అలాగే మా ఫ్రెండ్స్ కూడా నీ జుట్టుకి ఏం వాడతావు, ఇంత పొడవుగా నిగారింపుగా బాగుంది, చాలా లాంగ్గా ఉంది నీ హెయిర్, ఒత్తుగా ఉందని చెప్పి నన్ను చాలాసార్లు అడిగేవారండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో పాటు మా సబ్స్క్రైబర్స్ కూడా నేను నా హెయిర్కి ఏం యూస్ చేస్తానో చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. మీరు తప్పకుండా నేను చెప్పే విధంగా మీరు పాటిస్తే మీ జుట్టు చాలా అందంగా ఉంటుందండి. ఆడవాళ్ళకి జుట్టే అందం కదండి. నేను ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, షాపింగ్స్కి వెళ్ళినప్పుడు నా జుట్టును అలాగే చూస్తూ ఉంటారండి అందరూ. చాలా అందంగా ఉంది జుట్టు, చాలా అందంగా ఉందని చెప్పి మాట్లాడతారు. వాళ్ళు కూడా ఆ విధంగానే అందరూ అడగాలని నేను కోరుకుంటున్నానండి. నేను చెప్పే ఈ hair tips పాటించండి, మీ జుట్టు చాలా బాగుంటుందండి. రండి, ఇప్పుడు నేను ఏమేమి యూస్ చేస్తానో చెప్తాను. నేను ఏం యూస్ చేస్తానంటే ఈ బేబీ ఆనియన్స్ని యూస్ చేస్తాను. మీ దగ్గర bebi onions లేకపోతే పెద్ద ఆనియన్స్ అయినా పర్వాలేదండి. karivepaku అండి, ఇది చాలా మంచిది హెయిర్కి. ఇది హెయిర్ని బ్లాక్గా చేస్తుంది, అలాగే గ్రోత్ కూడా ఉంటుంది మనకి హెయిర్కి. ఈ రెండు ఆనియన్ karivepaku రెండు కలిపి మెత్తగా paste పట్టేసుకోవాలండి. మిక్సీలో paste పట్టేసుకొని ఈ paste చేసుకున్న తర్వాత jaali gariteలో వేసి మనం వడకట్టుకున్న తర్వాత వచ్చే రసాన్ని మనం జుట్టుకి apply చేసుకోవాలండి. బ్లడ్ సర్క్యులేషన్ అది చాలా బాగుంటుంది, మన హెయిర్ కూడా చాలా పొడవుగా ఎదుగుతుందండి. ఇలా వారానికి రెండు సార్లు మీరు చేసుకోండి. జుట్టుకి చాలా నిగారింపుగా ఉంటుంది, అలాగే ఒత్తుగా ఉంటుంది. ఆ తేడా మీకు వన్ వీక్లో తెలిసిపోతుందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే menthulu, perugu ఇవి రెండు కూడా చల్లదనం అండి, చలవ చేస్తుంది మన జుట్టుకి. జుట్టులో వేడేమన్నా ఉన్నా కూడా మనకి hair fall ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి మెంతుల్ని పెరుగుని తీసుకొని నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టుకున్న menthulu పెరుగుని ఉదయానికి paste పట్టేసుకొని ఈ paste కూడా మనం జుట్టుకి రాసుకుంటే తలలో ఉన్న వేడి తగ్గుతుందండి. అలాగే మనం అన్నం వండుకుంటాం కదండి, అన్నం వండుకున్నప్పుడు బియ్యాన్ని కడుక్కుంటాం కదా, biyyam kadugu నీళ్ళండి మనం ఎప్పుడూ సింక్లోకి బయటికి అలా పారేసేస్తూ ఉంటాం. అలా చేయకండి. ఈసారి biyyam kadugu నీళ్ళు ఎప్పుడున్నా కూడా దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం తలంటుకున్నప్పుడు కొంచెం సేపు ఆ biyyam kadugu నీళ్ళని తలకి పట్టించేసుకోండి. మంచిగా పట్టించేసుకుంటే ఆ నీళ్ళు ఏం చేస్తాయంటే జుట్టుకి జుట్టుని సంరక్షిస్తాయండి. జుట్టు చాలా పొడవుగా పెరుగుతుందండి. karivepaku చెట్టుకి చూడండి, అది పొడవుగా ఎదగాలంటే చిన్న చెట్టుగా ఉన్నప్పుడే మనం అది పొడవుగా ఎదగాలంటే biyyam kadugu నీళ్ళు వేయాలి అని చెప్పి అంటారు. అలాగే మన జుట్టు కూడా పొడవుగా ఎదగాలంటే biyyam kadugu నీళ్ళు చాలా ఉపయోగపడతాయండి. Kerala లో ఈ biyyam kadugu నీళ్ళు భద్రంగా పెట్టుకొని ఈ biyyam kadugu నీళ్ళతోనే స్నానం చేస్తారంటండి. అలాగే మన పాయి karivepaku paste తీసుకున్న రసాన్ని మనం ఎలా జుట్టుకి apply చేసుకున్న తర్వాత మీరు ఏ shampoo అన్నా వాడచ్చండి. నేనైతే వైట్ ఆనియన్ మీరా shampoo వాడతాను. దాంట్లో ఫెనుగ్రీక్ ఉంటుంది, menthulu ఉంటుంది, అలాగే dandraff పట్టదు ఆ shampoo. biyyam kadugu నీళ్ళు ఆ shampoo వేసుకొని head bath చేసుకుంటానండి. నా జుట్టు సిల్కీగా, సాఫ్ట్గా, లాంగ్గా, చాలా పొడవుగా ఎదుగుతుందండి. అలాగే జుట్టు కూడా చిక్కులు పడిపోదు. వీటిని నేను వారానికి రెండు సార్లు యూజ్ చేస్తానండి. కూడా తప్పకుండా ఇలా యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత ఎలా ఉందో మీ జుట్టు నాకు కామెంట్ చేయండి. తప్పకుండా మా మా ఛానల్ అయితే like చేయండి, share కూడా చేయండి. మీతో పాటు చాలామందికి తెలియడం కోసం నేను ఈ టిప్స్ చెప్పానండి. అలాగే ఈ మూడు టిప్స్తో పాటు మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మీ జుట్టుని కవర్ చేసుకుంటూ ఒక scarff ఏదన్నా పెట్టేసుకొని తర్వాత వెళ్ళాక తీసేసుకోండి. ప్రయాణం చేసినప్పుడు చ దుమ్ము ఎగిరి చాలా జుట్టుకు పడుతుంది, దానివల్ల dandraff వస్తుంది మనకి, చాలా ఇబ్బందిగా. అప్పుడు durada మనకి జుట్టు రాలిపోవడం, ఆ dandraff ఏం చేస్తుంది అంటే జుట్టు బలహీనంగా అయిపోవడానికి కారణమవుతుందండి. అందుకని మీరు scarff పెట్టుకోండి. అలాగే మోడల్ జెల్ వేసుకుంటారు కదండి మీరు, మోడల్ జెల్ వేసుకున్నప్పుడు కూడా జుట్టు మొత్తం చిక్కు పడిపోతుంది. జుట్టు చిక్కు పడిపోయినప్పుడు మనం ఎలా పడితే అలా లాగేసుకోకూడదండి. ఇలా రెండు పాయల కింద చేసుకొని నీట్గా అందంగా దూకోవాలండి. అలాగే ఒత్తుగా నూనె రాసుకోండి మీరు. నేనైతే natural coconut oil వాడతానండి, ఏ ఆయిల్ కూడా నేను యూజ్ చేయను. natural coconut ఆయిల్తోనే నా జుట్టుని నేను ఒత్తుగా రాసుకొని చిక్కు తీసుకుంటానండి. చాలా స్మూత్గా వచ్చేస్తుంది చిక్కు కూడా. అసలు జుట్టు కూడా ఇంతే ఊడుతుందండి, ఎలా పడితే అలా లాగేసుకోకండి. అందంగా జుట్టు ఉండాలంటే కొన్ని కేర్ తీసుకోవాలండి మనం. మన ఒంటికే కాదు మన జుట్టుకు కూడా కేర్ తీసుకుంటే చాలా బాగుంటుందండి మన హెయిర్. ఇలాంటి ఒత్తైన సొగసరి జుట్టు కోసం నేను చెప్పే టిప్స్ తప్పకుండా పాటించండి. నా జుట్టు చూడండి, ఈ చివరి కూడా సుద్దలు కూడా స్పెడ్స్ లేకుండా ఉంటుందండి. ఎందుకంటే నేను నూనె ఇంతవరకు కూడా రాసుకుంటానండి. ఈ సుత్తలకి నూనె రాసుకోరని చాలామంది, కానీ దీనికి నూనె రాసుకోవాలి. స్పెడ్స్ లేకుండా జుట్టు ఒత్తుగా పొడవుగా ఎదుగుతుందండి. నేను చెప్పిన టిప్స్ తప్పకుండా పాటించండి. మీకు కూడా నాలాగే ఇంత జుట్టు వస్తుందండి. మన వీడియోలు చూస్తున్న మీ అందరికీ ఇంకా చాలా చాలా కొత్త కొత్త విషయాలు చెప్తానండి నేను. నా ఛానల్ని subscribe చేసుకోండి, like చేయండి, కామెంట్ చేయండి, share చేయండి. బాయ్ అండి.
మావా పప్పు చూడు, పప్పందం చూడు.
ఓ వాలు జడా, ఓ పాము జడా, సత్యభామ జడా.